హాయ్ అందరికీ. ఈరోజు నేను గోంగూర రొయ్యలు అనే ఒక ఐటెం నేర్పించాలనుకుంటున్నాను. ఈ గోంగూర ఒక ఐదు కట్టలు తీసుకొచ్చి శుభ్రంగా కడిగి మనం గిన్నెలో పెట్టుకుని అందులో ఏమేమి వేయాలి అనేది, గోంగూరలో తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే కొంచెం ఇసుక ఉంటుంది అనమాట. రూట్తో సహా వస్తుంది కాబట్టి మనకి ఇసుక ఉంటుంది. శుభ్రంగా రెండు మూడు సార్లు కడుక్కోవాలండి. కడుక్కున్న తర్వాత పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, కొంచెం చింతపండు, ఒక పెద్ద ఉసిరికాయ అంత చింతపండు అందులో పెట్టేసి కొంచెం ఉప్పు చల్లి మూత పెట్టేయాలి. మూత పెడితే చక్కగా ఉడికిపోతుంది, మెత్తగా ఉడికిపోతూ ఉంటుంది అనమాట. అది తీసుకోవాల్సిన జాగ్రత్త. ఇప్పుడు ఇది కొంచెం పాతకాలం వంట కాబట్టి ఇప్పుడు ఎవరూ వండట్లేదు. గోంగూర రొయ్యలు అంటే చాలా అబ్బా గోంగూర రొయ్యలా అనే పరిస్థితి వచ్చింది తప్పించి ఎవరు వండుకోవట్లేదు. సింపుల్గా అయిపోయే ఐటమ్సే వండుకుంటున్నారు చాలామంది. జస్ట్ అందరికీ గుర్తు చేద్దాం అన్న ఉద్దేశంతో ఈ కర్రీ చేస్తున్నాను. మా పిల్లలకైతే చాలా ఇష్టం ఈ కూర, అందుకని అమ్మ గోంగూర రొయ్యలు చేయవా అని అడిగితే పాత వంటకం కదా అని చక్కగా చేస్తున్నాను. వాళ్ళకి చేసుకోవడం పెద్దగా రాదనమాట. ఓ పక్కన గోంగూర ఉడుకుతూ ఉంది కదా, రెండో పక్కన నూనె పెట్టుకున్నానండి. కళాయిలో నూనె పెట్టుకుని ఈ రొయ్యలు కొంచెం శుభ్రం చేసి పెట్టుకున్నాము. మన మార్కెట్ నుంచి తీసుకొచ్చి శుభ్రంగా ఒలిచి వెనిగర్ వేసి కడిగి నీట్గా పెట్టుకున్నాం అనమాట. ఇవి బాగా వేగాలి, నూనెలో వేగాలి. ఈ రొయ్యలు నూనెలో వేగాలి. ఇదిగో గోంగూర ఉడికి పట్టేసింది, దగ్గరికి అయిపోయింది. చూసారా, గిన్నెడు కూర పెడితే ఎంత అడుక్కి వెళ్ళిపోయింది కూర. దీంట్లో కొద్దిగా మళ్ళీ మనం కారం వేసుకుందాం కొద్దిగా. ఇదిగోండి రొయ్యలు వేగుతూ ఉన్నాయి చక్కగా. కారం వేసాను, ఇందాక ఉప్పు ఒక్కటే వేసాను అన్నమాట, ఇప్పుడు కారం వేసాను. రొయ్యలు అలాగా వేగిపోయినాయి అనడానికి గుర్తు ఏంటంటే చుట్టూ బుడగలు బుడగలుగా వస్తాయి అన్నమాట మనకి. వేగిపోతే బుడగలు వస్తాయి, చక్కగా అడుగంటకుండా వేగుతాయి అన్నమాట. ఒక అరచెక్క ఉల్లిపాయ కట్ చేసి పచ్చిమిరపకాయలు రెండు అట్లా వేసాను అన్నమాట. అలా వేస్తే ఏంటంటే ఉట్టి రొయ్యలు కాకుండా కొంచెం టేస్ట్ ఉంట వస్తుంది, కొత్త టేస్ట్ ఏదో వస్తుంది దానికి. కొంచెం కారం వేసాను.
కారం ముందుగా వేయకూడదు. కారం ముందుగా వేస్తే ఏమవుతుందంటే నూనెలో కారం ముందు వేగిపోద్ది, వేగిపోయి మాడిపోతూ ఉంటుంది అనమాట కారం. అందుకని కొద్దిగా వేగిన తర్వాత కారం వేయాలి. ముందే కారం వేస్తే కొద్దిమంది గుడ్లు వేపుతూ ఉంటారు. నూనెలో కారం వేసేసి ఉప్పు వేసేసి అందులో గుడ్లు వేస్తారనమాట. దానివల్ల ఏమవుతుందంటే కారం ముందు వేగిపోతుంది, మాడిపోతుంది, కారం మాడిపోతుంది, గుడ్లు వేగవు. అది అంటే మనం ఇప్పుడు గుడ్లు వండట్లేదు కానీ ఊరికే ఆ సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. ఆ గోంగూరని, ఉడికిన గోంగూరని కొంచెం పప్పు గుత్తి పెట్టి అట్లా మెత్తగా చేసేసాను. కొంచెం మెత్తగా చేయొచ్చు, లేదంటే మిక్సీలో వేయచ్చు, లేదంటే మా లేత కూర అయితే కనుక అసలు ఏం చేయక్కర్లేదు, చక్కగా ఉడికిపోద్ది. ఆకులు ఆకులుగా ముదుర ముదురు కూర అయితే కనుక ఆకులు ఆకులుగా ఉంటుంది. ఇది లేత కూరే కొంచెం అలాగా మెదిపేస్తే సరిపోయింది. ఆ వేగిన రొయ్యలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అన్నీ ఇందులో వేసేసాను నేను. గోంగూరలో వేసేసాము. ఇప్పుడు రెండు కలిపి ఉడుకుతాయి అన్నమాట. రెండు కలిపి ఉడకడం వల్ల ఏమవుతుందంటే గోంగూరలో ఉన్న పులుపు ఆ రొయ్యలు తీసుకుంటాయి. ఆ రొయ్యలు తీసుకుని ఆ టేస్ట్ కొంచెం పుల్ల టేస్ట్, గోంగూర టేస్ట్ అంతా కూడా రొయ్యలకు వస్తుంది అనమాట. అలా కాసేపు ఉడకనివ్వాలి. ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ఉడికిన తర్వాత ఇప్పుడు వాటర్ వేసాం కదా, ఆ వాటర్ అంతా కొంచెం దగ్గరికి ఎగిరేలాగా ఉంచుకుంటే సరిపోద్ది అనమాట. రెండు కలిపి ఉడకాలి కాబట్టి నీరు లేదు కాబట్టి నీరు వేసాం అందులో. అదే కొంచెం నీరుగా పల్చగా ఉందనుకోండి నీరు పోయక్కర్లేదు. మళ్ళీ కొద్ది కారం వేసాను, ఒక half tea spoon half tea spoon అట్లా వేసాను అనమాట. ఎందుకంటే గోంగూర పుల్లగా ఉంటుంది కదా, పులుపు మీద కారం ఎంతైనా సరిపోదు, కొద్దిగా తీసుకుంటుంది, కారం ఎక్కువే తీసుకుంటుంది కనుక కారం కొద్దిగా వేయడం జరిగింది అన్నిసార్లు. కొంచెం అలా ఉడకబెట్టేయాలి మూత పెట్టి. ఈలోగా నేను కరివేపాకు తెచ్చుకుంటాను వెళ్ళి, బాల్కనీలో కరివేపాకు చెట్టు ఉంది మా పాప ఇంట్లో. వాళ్ళని తెమ్మంటే ఒక్క చిన్న రెబ్బ తీసుకొస్తారు. ఇదిగో, ఎందుకంటే ఆ చెట్టుకి అయిపోతుందంట, గో కరివేపాకు అయిపోతుందంట. అందుకని నేనే వెళ్ళి తెచ్చుకుంటాను, నాకు ఎంత కావాలో అంత సఫిషియెంట్గా తెచ్చుకుని తాలింపులో వేసుకోవడానికి ట్రై చేస్తాను అనమాట. వాళ్ళు ఒక్క రెబ్బే కోస్తారు, పొదుపు అనమాట కరివేపాకు దగ్గర. ఇప్పుడు దీనికి తాలింపు వేసుకుందాం మనం. కూర ఉడికిపోయింది, దీనికి తాలింపు వేసుకుందాం చక్కగా. నా కళాయి కొంచెం బాగాలేదు కదా, కొద్దిగా కడుగుదామని అందులో ప్రిల్లేసి కొంచెం కడిగేస్తున్నాను. కళాయి కడిగి నూనె వేసాను. ఒక్క రవ్వ మామూలుగా కంటే కూడా ఒక రవ్వ నూనె ఎక్కువ పడుతుంది దీనికి. వెల్లుల్లిపాయలు చితక్కొట్టి వెల్లుల్లిపాయలు వేసాను రెండు. ఇక్కడ వెల్లుల్లిపాయలు చాలా పెద్ద పెద్ద సైజు ఉంటాయండి, మనకి చిన్నవి వస్తాయి కదా మన నాటు వెల్లుల్లిపాయలు, అవి కొంచెం ఘాటు బాగుంటాయి. ఈ పెద్ద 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 వెల్లుల్లిపాయలు పెద్ద ఘాటు ఉండవు అనమాట, ఊరికే కనిపించడానికి గ్రాండ్గా కనిపిస్తాయి. పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు వేసాను తాలింపుకి. వెల్లుల్లిపాయలు వేగిన తర్వాత ఎండుమిర్చి వేసాను. ఈ వెల్లుల్లిపాయల తాలూకా టేస్ట్ అంతా కూడా నూనెకు వస్తుంది అనమాట, అందుకని ముందు వేస్తాను. మినపప్పు ఒక స్పూన్ వేసాను తాలింపుల్లోకి, ఊరికే టేస్ట్ బాగుంటుందని మినపప్పు. ఆవాలు సన్న ఆవాలన్నమాట, డబ్బాలో నుంచి అలా దులిపితే ఆవాలు పడతాయి, ఎన్ని కావాలంటే అన్ని. కన్నాలు ఉంటాయి అన్నమాట, ఆ మూతకి హోల్స్ ఉంటాయి, అందులో నుంచి ఆవాలు పడతాయి. జీలకర్ర కొద్దిగా. ఇప్పుడు కరివేపాకు వేస్తాను. పచ్చిమిరపకాయలు ఈ స్థితిలో వేసాను ఎందుకంటే కొంచెం లైట్గా వేగుతాయి. ఈ గోంగూర కలుపుకుని తింటున్నప్పుడు మనకి పచ్చిమిరపకాయ తగిలితే చాలా టేస్ట్గా ఉంటుందండి. గోంగూర పుల్ల పుల్లగా ఉంటుంది కదా, పుల్ల దాంట్లో ఈ పచ్చిమిరపకాయలు ఉడికి అదొక రుచిగా చాలా బాగుంటాయి. అందుకని ఆ పచ్చిమిరపకాయలు వెతుక్కుంటాం తినేటప్పుడు ఎక్కడుందా పచ్చిమిరపకాయ అని. అందుకని ఎక్కువ వేగిపోతే మనకు కనిపించవు అనమాట పచ్చిమిరపకాయలు. అందుకని ఈ స్థితిలో వేస్తే సగం సగం వేగి బాగుంటాయి. పచ్చిమిరపకాయల తర్వాత అల్లం ముక్క, అది సారీ ఉల్లిపాయ ముక్కలు వేసాను. ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత చిన్నది అల్లం జింజర్ గార్లిక్ పేస్ట్ వేసాను. దానివల్ల ఏంటంటే మంచి ఫ్లేవర్ వస్తుంది కూరకి. జింజర్ గార్లిక్ పేస్ట్ బాగా వేగేదాకా ఇందులో ఇంకా గరం మసాలా వేయం, ఎందుకంటే పులుపు అయితే గరం మసాలా వేయకూడదు పులుపు కూరలకి. గరం మసాలా పేస్ట్ బాగా వేసాను, అది బాగా వేగాలి. బాగా వేగి మంచి సువాసన వస్తుంది జింజర్ గార్లిక్ పేస్ట్ వేగి. ఇంకప్పుడు ఆ రొయ్యల్లో నుంచి తీసి ఆ పేస్ట్ ఇందులో వేసేసుకుంటాం అన్నమాట. వేసేసుకుని మళ్ళీ ఇదంతా కలిపి మళ్ళీ కాసేపు ఉడకాలి. చాలా మంచి ఐటెం అండి. నేను ఏది చేసినా చాలా మంచి ఐటెం మంచి ఐటెం అని చెప్తున్నాను అనుకోవద్దు. నిజంగా నే నేను బాగుంటుంది మంచి ఐటెం అని అనుకుంటేనే నేను వీడియో చేస్తాను. నేను చాలా ఐటమ్స్ చేస్తుంటే ఇంట్లో మామూలుగా రెగ్యులర్గా వంట చేస్తుంటాం కదా, అన్నీ పెట్టను నేను. ఇది అద్భుతం, ఈ టేస్ట్ చాలా అందరికీ చెప్పాలి అని అనుకున్న ఐటెం మాత్రమే నేను వీడియో చేసి పెడతాను. చేసిన ప్రతీదీ వీడియో పెడితే చాలా అయిపోద్ది అనమాట వీడియోలో. యూట్యూబ్లో చాలా ఎక్కువ అయిపోద్ది స్టఫ్, అందుకని కొన్ని కొన్ని ఐటమ్సే పెడుతుంటాను అనమాట.
ఈ ఐటెం అందరూ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పాతకాలం అమ్మమ్మలు అమ్మలు వండిన వంట కాబట్టి మీరు ఎంజాయ్ చేస్తారు ఖచ్చితంగా తినేటప్పుడు. ఇప్పుడు లేటెస్ట్గా వచ్చే పిల్లలకి, టీనేజర్స్కి నచ్చుతుందో నచ్చుతుందో నాకు తెలియదు, కానీ మన ఏజ్ గ్రూప్ వాళ్ళకి మాత్రం చాలా అద్భుతంగా నచ్చుతుంది ఈ కూర, గ్యారంటీ అది మాత్రం. ఇలా తాలింపులో కాసేపు వేగాలి. ఖచ్చితంగా అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మీకు ఎలా ఫీల్ అయ్యారు ఇది అనేది ఒక కామెంట్ కూడా పెట్టండి ప్లీజ్. అలా కాసేపు ఉడకాలన్నమాట. రొయ్యలతో చాలా ఐటమ్స్ చేయొచ్చండి. రొయ్యలు రొయ్యలు గుడ్లు చేయొచ్చు, రొయ్యలు ములక్కాడ రొయ్యలు, చింత చిగురు రొయ్యలు, దోసకాయ, ఇలా చాలా ఐటమ్స్ చేస్తాను నేను. ఉప్పు సరిపోలేదనిపించింది, అందుకని కొద్దిగా ఉప్పు వేస్తున్నాను. రొయ్యలు ములక్కాడ చేసుకోవచ్చు, రొయ్యలు దోసకాయ, రొయ్యల మామిడికాయ, చింత చిగురు, ఇలా అన్ని ఐటమ్స్ చేసుకోవచ్చండి రొయ్యలతోటి. చాలా బాగుంటాయి. ఇవన్నీ పాత వంటలు అన్నమాట. రేపు రొయ్యలు ఫ్రై చేస్తాను, రొయ్యలు సిక్స్టీ ఫైవ్ అలాగా, అది అది కూడా వీడియో పెడతాను, ఆమె చూసి ఎంజాయ్ చేద్దరు కానీ. Thank you very much.